यूकेलो वन ईयर मास्टर्स नो आई एल टी एस रिक्वायर्ड अप टू फाइव इयर्स वीसा हाई वीसा सक्सेस रेट ना शाप ने कोटकरा ने कोटी ना कोट पुंटा पेटी ना बेट पुंटा ना शाप में तो नुच्चे ये ये तो आने से तो कर तो बिना वो आग लेता ना मनोजन आग

మాట్లాడు అందరు ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుండేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు మనజన పాప పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లాగేయ్యాడు విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని మళ్ళీ అని అన్న పేరు కొట్టడానికి వచ్చారు నా షాపుని కొట్టకురా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బు అది దొబ్బినా కూడా ఆగలేదన్న మన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రశాంతం రోడ్డు దెబ్బలు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు

అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నేమన ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు పాప చేతిలో పెట్టి మంచిగా మందలి పిల్లల విషయంలో చూసుకుంటారు నాకు వచ్చి పంపించేసేయాలని టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి